జూలై 9 క్రీస్తు శకం 1572లో హాలండ్లోని గోర్కుం పట్టణంలో వేద సాక్షులుగా మరణించిన 19 మంది గురువుల పండుగ. స్పెయిన్ రాజు సామ్రాజ్యం హాలండ్లోని గోర్కుం పట్టణమునకు కూడా విస్తరించి ఉన్న రోజులవి. వారు అధికంగా కథోలికులే. అయితే హాలండ్లోని ప్రొటెస్టెంటులైన కెల్వినిస్టుల సైన్యం కూడా అక్కడ ఉంది. కథోలిక గురువులపై పగ పెంచుకొని వారు ఒక పథకం ప్రకారం కుట్ర పన్ని గోర్కుం పట్టణములో నెలకొని ఉన్న ఫ్రాన్సిస్కన్ సన్యాసుల ఆశ్రమాన్ని నాశనం చేయాలనుకున్నారు. ఈ గొర్రెలపైకి ఆకలిగొన్న తోడేళ్ల వలె కెల్వినిస్టులు వచ్చి పట్టి బంధించి హింసించారు. ఒక్కొక్కరిని క్రూరంగా ఉరితీసి చంపారు. భక్తులు వీరి మృత శరీరాలను బెల్జియం దేశంలోని బ్రసెల్స్ పట్టణమునకు కొనిపోయి ఒక ఫ్రాన్సిస్కన్ దేవాలయంలో సమాధి చేశారు. బంగారు మాట. మీ మాట ఆలకించువాడు నా మాట ఆలకించును, మిమ్ము నిరాకరించువాడు నన్ను నిరాకరించును. లూకా 10వ అధ్యాయం 16వ వచనం. పునీతులైన గోర్కుం వేద సాక్షులారా, మా కొరకు ప్రార్థించండి.